Hi guys, నేను మీ Sandhya. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అనే ఐస్ క్రీమ్ అండి. మస్క్మిలన్ ఫ్రూట్తో మనం ఈజీగా ఐస్ క్రీమ్ అయితే చేసేసుకోవచ్చు. నేను చెప్పే టిప్స్ ఫాలో అయిపోండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒకే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక 2 స్పూన్స్ అలా చక్కెర తీసుకోండి. తర్వాత కస్టర్డ్ పౌడర్ ఒక స్పూన్ వరకు కావాలి. తర్వాత మిల్క్ ఒక 1 గ్లాస్ వరకు కావాలి. తర్వాత మస్క్ మిలన్ ఒక కాయ వరకు సరిపోతుంది. ఇవే కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ ఎత్తుకొని దాంతో వాటర్ అలా మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఉండలు లేకుండా చూసుకోండి, బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు మస్క్ మిలన్ కాయ తీసుకోండి. దీన్ని చక్కెరకాయ కూడా అంటారు. ఇప్పుడు నేనైతే కట్ చేసుకుంటున్నా. లోపల గింజలనే ఉంటాయి కదా, అవి మొత్తం తీసేసేయండి. ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను కదా, ఇలా కట్ చేసుకోండి. మనము ఇందులోకి ఐస్ క్రీమ్ అలా పోసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ గింజలు అనేవి తీసేసాను, ఇవి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు లోపల ఉన్న రిమైనింగ్ పార్ట్ అంతా తీసేసి అవతల పెట్టుకోండి. ఇప్పుడు నాకు ఒక ప్లేట్ వరకు వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, మొత్తం తీసేసాను. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. అది హీట్ అయిన తర్వాత పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వరకు పాలు అనేవి తీసుకున్నాను కదా, అవి యాడ్ చేసుకున్న తర్వాత ఇది బాగా మరగాలండి. ఒక 2 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోండి. తర్వాత నేను షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత స్వీట్ కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ అలా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత నేను కస్టర్డ్ పౌడర్ కలుపుకుంటాం కదా, అది అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే మనకి ఉంటలు కట్టుకుంటాయి. తర్వాత ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా బాయిల్ చేసిన తర్వాత మనం మస్క్ మిలన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇలా ఒక 4 మినిట్స్ అలా బాయిల్ చేసుకోండి, మనకు సరిపోతుంది. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది, మనకి ఐస్ క్రీమ్ అనేది బాగోదు అప్పుడు. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉండండి, అప్పుడే మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మిక్స్ చేస్తూనే ఉండండి ఒక 4 మినిట్స్ అలా. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇది చల్లారనివ్వాలి. ఇది చల్లారిచ్చాక మనం గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా ఫైన్ పేస్ట్గా అయితే గ్రైండ్ చేసుకోండి. అలా మధ్య మధ్యలో ఆఫ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా నురుగు నురుగుగా వస్తుంది. కట్ చేసి పెట్టుకుంటాం కదా ఈ మస్క్ మిలన్, ఇందులోకే మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఐస్ క్రీమ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయండి ఒక 9 అవర్స్ అలా. పెట్టేసిన తర్వాత మీరు చూడొచ్చు, చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు మీకు 9 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంతో టేస్టీ అయిన ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది.
ఇది చక్కెరకాయతో. చూసేసారు కదండి, చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది కూడా. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేసేయండి. ఇలా ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ రావాలంటే నా ఛానల్ని ఫాలో అయిపోతూ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేసేసేయండి. Bye guys.